ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని రాజరాంపల్లి తోటి సంఘం తరపున జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. అందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఉన్న మాకు సమస్యలు ముఖ్యంగా ఏంటంటే, మన రాజరాంపల్లిలో 24 కుటుంబాలు దాదాపుగా నివసిస్తున్నాయి. ఓటర్ జాబితాకు వచ్చేస్తే సుమారుగా 60 ఓట్ల దాకా ఉన్నాయి. కానీ ఇందులో మాకు ఇల్లు లేని వారు 18 కుటుంబాలు ఉన్నాయి. ఆ 18 కుటుంబాలకు ఒక 4 మాత్రమే ఇల్లు ఉండడం జరిగింది. అవి కూడా శిథిలావస్థలో ఒక 4 ఇల్లు ఉన్నాయి. మాకు 18 ఇళ్ళ జనాభా వారికి ఎలాంటి అడుగు జాగా కూడా లేదు. ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు కోరినాం, అయినా కూడా ప్రభుత్వం స్పందించలేదు. ఇది మన మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. వారు మాకు సానుకూలంగా స్పందించి మా సమస్యను పరిష్కరించాలని ఆదివాసీల హక్కుల తరపున నేను తోటి తరపున కోరడం జరుగుతుంది. మా సమస్య పరిష్కరించాలి వారు. మా భూమి లేని వారికి అడుగు జాగ కూడా లేదు కాబట్టి మా 18 కుటుంబాలకు స్థలంతో పాటు ఇల్లు కూడా మంజూరు చేయాల్సిందిగా నేను మంత్రివర్యులను.